విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఛత్తీస్గఢ్లో ఏదైతే మావోయిస్టులను ఏరివేత కార్యక్రమం చేస్తున్నారో, మావోయిస్టులను ఎన్కౌంటర్ చేసే ప్రయత్నం చేస్తున్నారో వాటన్నిటిని కూడా వెంటనే నిలుపుదల చేయాలని కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఎందుకంటే మావోయిస్టులు కూడా చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి, మావోయిస్టులు చర్చలు జరుపుతారు కాబట్టి వీటన్నిటిని కూడా నిలిపివేయడానికి తెలంగాణలో ఉన్నటువంటి వ్యాప్తంగా లేటర్లు రాసి, లేఖలు రాసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలి. అదేవిధంగా వెంటనే ఈ యొక్క మావోయిస్టుల ఏరివేత కార్యక్రమాన్ని కూబింగ్లు నిలిపివేయాలి అనేది కూడా చెప్తూ మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం చర్చలు జరపాలి. చర్చలు చర్చలు జరపడానికి కూడా మావోయిస్టులు సిద్ధంగా ఉన్నారు, మావోయిస్టులు కూడా కోరుకుంటున్నారని చెప్పారు. అదే కాకుండా ముఖ్యంగా బీఆర్ఎస్ మీద ఒక అబండం మొదటి నుంచి కాంగ్రెస్ వేస్తుంది. ప్రభుత్వాన్ని కూల్స్తుంది, ప్రభుత్వాన్ని కూల్స్తుంది, బీఆర్ఎస్ కుట్ర చేస్తుంది అనేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వ ఆరోపణ చేస్తుంది. కానీ దీనికి అంతటికి కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని ముట్టుకోము, ఈ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేయము, ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉండాలి, ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉంటేనే ఈ యొక్క కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉందో ప్రజలకు తెలుస్తుంది, ప్రజలే తగిన గుణపాఠం చెప్తారు, ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేయము. అదేవిధంగా kcr ఇక నుండి ప్రజల్లోకి వెళ్తాడు, ప్రజల తరపున గలం వినిపిస్తాడు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెడతారు, ఇక కాసుకోండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని హెచ్చరించారు. అదేవిధంగా ప్రజల పక్షాన, ప్రజల కోసము, తెలంగాణ కోసమే తానున్నాను, తెలంగాణ కోసమే పదవులు త్యాగం చేశాము, చివరిగా తెలంగాణకు బీఆర్ఎస్ఏ శ్రీరామ రక్ష అనేది కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఓవైపు కాంగ్రెస్ పదిహేడు నెలల ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూనే మరోవైపు బీఆర్ఎస్ పది సంవత్సరాలు ప్రజలకు ఎలాంటి మేలు చేసిందో చెప్పారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి పేరు ఇప్పటి వరకు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి పేరును తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపట్లేదు. ఏ బహిరంగ సభ జరిగినా, ఏ మీటింగ్ జరిగినా కానీ ఎక్కడా కూడా ప్రభుత్వం అంటున్నాడు, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్నాడు, కానీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పేరును కూడా తీసుకోవట్లేదు. ఈ భారీ బహిరంగ సభలో ఈ ఇరవై ఐదవ సంవత్సర ప్లీనరీలో కూడా kcr అదే విధంగా ముందుకెళ్లాడు. ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి పేరు తీసుకోలేదు, ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి పేరును ఉచ్చరించలేదు. రేవంత్ రెడ్డిని ఒక జూనియర్ గానే అభివర్ణిస్తున్నాడు. ఏ నేను ఎందుకు అసెంబ్లీకి రావాలి, మా వాళ్ళు చూసుకుంటారు, మా ktr హరీష్ రావు చూసుకుంటాడు, వాళ్ళకే సరిగా సమాధానం చెప్పలేకపోతున్నాడు అంటున్నాడు. అంటే దీనికి కారణం ఏంటి అంటే kcr కు రేవంత్ రెడ్డికి సరిపోడు, కే కే రేవంత్ రెడ్డి kcr కు జూనియరు, కే రేవంత్ రెడ్డి KCR కు సమవుజ్జి కాదనే సంకేతాలు కూడా ప్రజల్లోకి పంపుతున్నాడు. వారు అసెంబ్లీలో ఏమన్నా మాట్లాడాలంటే, అసెంబ్లీలో ఏమన్నా చూసుకోవాలంటే ఇక కేసీ కేటీఆర్ హరీష్ రావే చూసుకుంటాడని కూడా ఇండైరెక్ట్గా చెప్పాడు. అంటే ఇక నుంచి మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే ఇక ప్రజాక్షేత్రంలోకి KCR వెళ్తాడు, అసెంబ్లీలో మాత్రము ఆ కేటీఆర్ అదేవిధంగా హరీష్ రావు పాత్ర పోషిస్తారనేది కూడా ఇండికేషన్స్ ప్రజల్లోకి పంపించాడు. మొత్తానికి తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత ప్రజలు ఏం కోల్పోయారో అవన్నిటిని గుర్తు చేస్తూ ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. మొత్తానికి ఎల్కతుర్తి భారీ బహిరంగ సభ ఏదో ఉందో బీఆర్ఎస్ అంచనాలకు మించి సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు.
రాజిరెడ్డి, ఆపరేషన్ కగార్ పేరిట ఛత్తీస్గఢ్లో యువతపై కేంద్ర ప్రభుత్వం ఊచకోత కోస్తుందన్నారు KCR. ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపేయండి, మావోయిస్టులతో చర్చలు జరపండి డిమాండ్ చేశారు KCR. ఆర్మీ ఉంది కదా అని అలా ఊచకోత కొయ్యకుండా చర్చలు జరిపి వారి సమస్యలను పరిష్కరించేలా ప్రయత్నించండి అని సూచించారు. ఈ అంశంపై ప్రధాని మోడీకి లేఖ రాయనున్నట్టు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం కగార్ అనే ఆపరేషన్ పేరు మీద ఛత్తీస్గఢ్లో యువకులను, గిరిజనులను ఊచకోత కోస్తా ఉన్నారు. అది ధర్మం కాదు. వీళ్ళు ఏమైతున్నది, నక్సలైట్లు ప్రతిపాదన పెడుతున్నారు, మేం ప్రభుత్వం దగ్గరకు వచ్చి చర్చలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము అంటున్నారు. నేను కోరుతా ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని, బలమున్నది కదా అని చంపుకుంటా పోవుడు కాదు, అది ప్రజాస్వామ్యం కాదు. ఆపరేషన్ కగార్ వెంటనే ఆపేయండి. వాళ్ళని పిలిచి, ఆ నక్సలైట్లను పిలిచి డెమోక్రటిక్ స్పేస్ ఇచ్చి చర్చలు జరపండి. వాళ్ళు ఏం మాట్లాడతారో చూడండి. అది కూడా నల్లనా తెల్లనా దేశం ముందరికి రాని. కానీ అట్లా కాదు, మొత్తం ఏరు పారెత్తాం, కోసి పారెత్తాం, నరికి పారెత్తాం అంటే మిలిటరీ ఉన్నది మీ దగ్గర కొడతారు, కానీ ప్రజాస్వామ్యం అనిపించుకోదు. ఈ మాట ఢిల్లీకి ఉత్తరం పంపిద్దామా? పంపిద్దామా? మీరందరు సపోర్ట్లు కొడితే తీర్మానంగా భావించి దాన్ని కేంద్రానికి పంపిద్దాం.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, తెలంగాణ స్వాగతం సుస్వాగతం, తెలంగాణ జాతి తెలంగాణ స్వాగతం సుస్వాగతం, స్వాగతం. నాయకుడు, నిప్పులు పుట్టించిన యోధుడు KCR గారికి స్వాగతం.